రాగము, ద్వేషము ఇవి రెండు నష్టం చేసేది. ప్రతి దుర్మార్గం వెనుక రాగమో లేదో లేదా ద్వేషమో ఉంటుంది. ఈ రాగద్వేషాలను మనం దూరం చేయగలిగితే మనలో దుర్మార్గము, దుష్టత్వమే ఉండదు. రాగము అంటే విపరీతమైన కోరికలు, ద్వేషము అంటే విపరీతమైన కోపము. ప్రతి దుర్మార్గం వెనుక ఈ ఇందులో ఏదో ఒకటి ఉంటుంది. కొన్ని దుర్మార్గాలకి ఇవి రెండు ఉంటాయి. కనుక రాగము, ద్వేషము ఉండకూడదంటే మనలో జ్ఞానం ఉండాలి. జ్ఞానం మాత్రమే రాగద్వేషాలను తగ్గిస్తుంది. రాగద్వేషాలను తగ్గించడానికి ఇంకొక మార్గం లేదు. రాగద్వేషాలనే దహింపజేయడానికి జ్ఞానం పనికొస్తుంది. ఈ రాగద్వేషాలు నశిస్తేనే మనిషి ధర్మాత్ముడు కాగలడు, దైవాన్ని పొందగలడు. రాగము, ద్వేషము ఇవి మన సంస్కారాల వల్ల కూడా వస్తాయి. ఈ రాగద్వేషాలు పూర్వజన్మ సంస్కారాలు కారణమవుతాయి ముఖ్యంగా. తర్వాత వీటిని మనం ఎదిరించాలంటే ఇప్పుడు జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని పొందడం ఒకటే మార్గం ఉంది కనుక ఈ రాగద్వేషాలను దూరం చేసే జ్ఞానాన్ని పొందాలి. ఈ జ్ఞానము వివేక జ్ఞానమైనప్పుడు రాగద్వేషాలు తగ్గిపోతాయి. ఈ జ్ఞానము వివేక జ్ఞానంగా మారి వైరాగ్యానికి దారితీస్తుంది. వైరాగ్యము అంటే చెడు మీద మనకు ద్వేషం కలగడం, ఆ స్థితి వస్తుంది మనకు. అప్పుడు రాగద్వేషాలను దూరం చేయగలము. రాగము ద్వేషములో చాలా రకాల రాగాలు, చాలా రకాలు, ద్వేషాలు చాలా రకాలు. మన యొక్క వాసనలు బట్టి ఉంటాయి. పూర్వజన్మ వాసనలు బట్టి ఈ రాగద్వేషాలు ఏర్పడతాయి. కొంతమందికి కొన్నిటి మీద ఇష్టం ఉంటుంది, కొన్నిటి మీద ద్వేషం ఉంటుంది. ఇష్టం అంటే రాగం ఉండడం, లేదా ద్వేషం ఉంటుంది. అది పూర్వజన్మ వాసనల వల్ల వస్తుంది. కొంతమంది మంచిని ద్వేషిస్తారు, కొంతమంది చెడును ద్వేషిస్తారు. అంటే ఏ జ్ఞానం లేకున్నా సహజంగా సహజంగా రాగద్వేషాలు ఎలా వస్తాయంటే పూర్వజన్మ సంస్కారాల వల్ల మనకు అలాంటి జన్యువులు గల శరీరమే లభిస్తుంది కదా. ఆ జన్యువులు పర్మనెంట్గా మనను పట్టుకొని ఉంటాయి కనుక అవే లక్షణాలు ప్రదర్శిస్తుంటాయి.
జన్యువులు సంస్కారాలకు అనుకూలంగా ఉంటాయి కనుక ఆ జన్యువుల ద్వారా వచ్చే లక్షణాలు పర్మనెంట్గా ఉంటాయి. మరి వాటిని చాలా పరమ ప్రయత్నంతో వదలాలి, పరమ పురుషార్థంతో వదలాలి. దానికి జ్ఞానాన్ని ఆశ్రయించాలి. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ఈ రాగద్వేషాలను తగ్గించడానికి పనికొస్తుంది. రాగము, ద్వేషము మనకు చాలా నష్టం చేస్తాయి కనుక వాటిని మనం తగ్గించుకుంటాము జ్ఞానం పొందిన తర్వాత. అయినా పూర్వజన్మ సంస్కారాలు మనను ప్రభావితం చేస్తూనే ఉంటాయి. కొన్ని వస్తువుల మీద మనకు ప్రేమ, కొన్ని వస్తువుల మీద ద్వేషం, ఇదే వాసన వల్ల కలుగుతుంది. మనము పోయిన జన్మలో పుణ్యం చేసుకున్న వాళ్ళం అయితే ఇప్పుడు మనకు అధర్మ మార్గం లోపల రాగద్వేషాలు కలగవు. అంటే వాళ్ళు సహజంగానే మంచిని ప్రేమిస్తారు, చెడుని ద్వేషిస్తారు. ఇక మనము పూర్వజన్మలో పాపాలు ఎక్కువ చేసుకుంటే ఆ వాసనలు మనను మంచిని ద్వేషించే విధంగా, చెడును ప్రేమించే విధంగా చేస్తాయి. ఈ మంచి చెడు జ్ఞానం మనం పొందినప్పుడు పూర్వజన్మ సంస్కారాలు బలంగా ఉన్నా మనము మంచిని ప్రేమిస్తాము, చెడును ద్వేషించే స్థితికి ఎదుగుతాము. మనము రాగాన్ని, ద్వేషాన్ని జ్ఞానం ద్వారా మాత్రమే ఎదుర్కొంటాం కనుక అప్పుడు ఏం జరుగుతుందంటే జ్ఞానము పొందడం ద్వారా దేన్ని మనము ప్రేమించాలి, దేన్ని ద్వేషించాలి అనేది అర్థమవుతుంది. అంటే అప్పుడు మంచినే ప్రేమిస్తాము, చెడును ద్వేషిస్తాము. కనుక చెడును ద్వేషించడం తప్పు కాదు, మంచిని ప్రేమించడం తప్పు కాదు. మరి రాగద్వేషాలను తప్పు అని ఎందుకంటున్నాము? రాగద్వేషాల లోపల అజ్ఞానం ఉంటే తప్పు అంటున్నాం మనం. అజ్ఞానం అంటే చెడును ప్రేమిస్తాము, మంచిని ద్వేషిస్తాము. ఎందుకంటే చెడు చెడుగా మనకు తెలియాలి, మంచి మంచిగా తెలిస్తేనే అప్పుడు చెడును ద్వేషిస్తాము, మంచిని ప్రేమిస్తాము. ఈ చెడు చెడుగా, మంచి మంచిగా తెలియజేయడాన్ని విద్య అంటారు. అవిద్య వల్ల చెడును మంచి అనుకుంటాం, మంచిని చెడు అనుకుంటాము. అప్పుడు రాగద్వేషాలు మనకు నష్టం చేస్తాయి. అవిద్య దూరం అయితే రాగద్వేషాలు దూరం అవుతాయి. అప్పుడు మనకు ఏది మంచి ఏది చెడు అనేది సంపూర్ణంగా అర్థమవుతుంది కనుక మనము చెడును ద్వేషిస్తాము, మంచిని ప్రేమిస్తాము. కనుక జ్ఞానం అనేది ముఖ్యము. జ్ఞానము మన రాగద్వేషాలను దూరం చేస్తుంది. ఇక్కడ రాగము అంటే అజ్ఞానంతో కూడిన కోరిక. ద్వేషము అంటే అజ్ఞానంతో కూడిన ద్వేషము. మనకు జ్ఞానం వచ్చిన రోజు రాగము, ద్వేషము రెండు కూడా వినియోగం అవుతాయి. ఎందుకంటే మనం చెడును ద్వేషిస్తాము, మంచిని ప్రేమిస్తాము కనుక. కనుక జ్ఞానాన్ని పొంది ఏది మంచో ఏది చెడో తెలుసుకొని మంచిని ప్రేమించాలి, చెడును ద్వేషించాలి.